యూరియా కట్టలు వెంటనే అందించాలి. రైతులకు యూరియా కట్టలు వెంటనే అందించాలి. రైతులకు యూరియా కట్టలు వెంటనే. జై తెలంగాణ, జై తెలంగాణ, జై కేసీఆర్, జై కేసీఆర్, జై సన్రావు, జై సన్రావు.
గణపతి బప్పా మోరియా, గణపతి బప్పా మోరియా. అందించాలి రైతులకు యూరియా కట్టలు వెంటనే, అందించాలి రైతులకు యూరియా కట్టలు వెంటనే, అందించాలి రైతులకు యూరియా కట్టలు. గణపతి బప్పా మోరియా, అందించాలి రైతులకు యూరియా కట్టలు వెంటనే. గణపతి బప్పా మోరియా, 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 గణపతి బప్పా మోరియా.
C M C M C M C M C M C M C M. వద్దురా బాబు, వద్దురా బాబు, వద్దురా బాబు. రైతులకు యూరియా కట్టలు వెంటనే అందించాలి. రైతులకు యూరియా కట్టలు వెంటనే నిలిపివేయాలి. కాళేశ్వరంపై సిబిఐ విచారణ వెంటనే నిలిపివేయాలి. కాళేశ్వరంపై సిబిఐ విచారణ వెంటనే.
గారు రైతులకు యూరియా కట్టలు వెంటనే, రైతులకు వెంటనే.
అటు వెళ్ళిపోండి అందరూ, అటు వెళ్ళిపోండి.
ఒక నిమిషం ఆగండి సార్, ఒక్క నిమిషం ఆగండి సార్. మీరు ముందు రండి.
అశోక్ గారు, అశోక్.
ధర్నా వాళ్ళు మొత్తం ముందు రండి.
నేను దిగే ఉన్నా.
ఓకే, ఇప్పుడు చూసుకోండి. ఆగమ్మా, ఇది కానీ ఫోటో కాదు.
వెంటనే.
బాబు రండి.
రవీంద్ర.
అట్టుండండి, ఆ మధ్యలో వ్యక్తులను తప్పుకోమనండి, ఆ వ్యక్తిని తప్పుకోమని చెప్పండి. కొంచెం ఎడంగా ఉండాలి, ఎడంగా ఉంటే వచ్చింది, లేకపోతే మీరు తీసుకోవడమే.
వీళ్ళు కూడా కొద్దిగా వెనక జరగండి, వీళ్ళు కూడా కొద్దిగా వెనక్కి, కొద్దిగా వెనక్కి.
కొంచెం ఇటు జరగండి ఇంకా.
నిలిపివేయాలి కాళేశ్వరంపై సిబిఐ విచారణ వెంటనే. నిలిపివేయాలి కాళేశ్వరంపై సిబిఐ విచారణ వెంటనే. అందించాలి రైతులకు సరిపడే యూరియా కట్టలు వెంటనే. అందించాలి రైతులకు సరిపడే యూరియా కట్టలు వెంటనే. సీఎం సీఎం సీఎం, ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం.
అందించాలి రైతులకు యూరియా కట్టలు వెంటనే. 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 నిలిపివేయాలి సిబిఐ విచారణ వెంటనే. గణపతి బప్పా మోరియా.
సమాచారాన్ని ఉన్నతాధికారి దృష్టికి తీసుకెళ్ళి ఈ సమస్యను సానుకూలంగా పరిష్కారం అయ్యే విధంగా ఉన్నతాధికారి దృష్టికి తీసుకెళ్తానని మీకు మనవి చేస్తున్నా.
Okay, thank you sir.
ధన్యవాదాలు.
వెళ్ళండి సార్.
ఈరోజు పెనుబల్లి మండల పార్టీ ఆధ్వర్యంలో మన రాష్ట్ర పార్టీ కార్యనిర్వాహక అధ్యక్షులు కేటీ రామారావు గారు ఇచ్చిన పిలుపు మేరకు పీసీ కోర్స్ కమిషన్ ద్వారా కాళేశ్వరం ప్రాజెక్టు మీద జరుగుతున్నట్టు విచారణ సిబిఐకి అప్పగించిన సందర్భంలో ఆ విచారణను నిలిపివేయాలని మరియు గత పది సంవత్సరాల్లో లేనటువంటి యూరియా కొరత కేవలం ఈ సంవత్సరం కేసీఆర్ గారి పరిపాలనలో ఎప్పుడూ కూడా యూరియా కోసం ఏ రైతు కూడా ఏ షాపు ముందు కానీ సొసైటీ ముందు కానీ వచ్చి నిలబడ్డ దాఖలాలు లేవు. కానీ కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత రైతులు పడేటటువంటి కష్టాలను చూసి పార్టీ ఇచ్చిన పిలుపు మేరకు ఈ మండలంలో రైతుల పక్షాన పోరాడాలనే ఉద్దేశంతో ప్రతి ఒక్క రైతుకు సకాలంలో యూరియా అందించాలని ఉద్దేశంతో కోరు భావిస్తూ ఈరోజు ఈ ధర్నా కార్యక్రమానికి విచ్చేసినటువంటి పెనుబల్లి మండల బీఆర్ఎస్ పార్టీ రైతులకు మరియు కార్యకర్తలందరికీ పార్టీ పక్షాన ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఇకనైనా రాష్ట్రంలో ఉన్నటువంటి అధికారులు మరియు మంత్రిమండలిలో ఉన్నటువంటి మంత్రులు, వ్యవసాయ మంత్రి కూడా మన రాష్ట్రంలోనే ఉన్నారు, మన జిల్లాలోనే ఉన్నారు, తక్షణమే స్పందించి ప్రతి రైతుకు యూరియా కట్టలు వెంటనే సర సరఫరా అయ్యే విధంగా చర్య తీసుకోవాలని, అదేవిధంగా కాళేశ్వరం ప్రాజెక్టు మీద వేసినటువంటి కమిషన్ను వెంటనే నిలుపుదల చేయాలని పార్టీ పరంగా కోరుకుంటూ మీ అందరికీ ధన్యవాదాలు.
జై జై కేసీఆర్, జై జై సండ్రా, జై జై తెలంగాణ.
జై సండ్రా, జై తెలంగాణ,
ఈరోజు తెలంగాణలో అధికారంలో ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం అనేక మాయమాటలు చెప్పి అనేక రకాల వాగ్దానాలు చేసి అధికారంలోకి వచ్చాక మాది రైతు ప్రభుత్వం, మాది ప్రజా ప్రభుత్వం, మాది ప్రజాపాలన అంటూ అనేక విషయాల్లో ప్రజలను, రైతులను మోసం చేస్తూ వస్తూ ఉంది. అదే క్రమంలో భాగంగా తెలంగాణ ఆవిర్భావం తర్వాత బీఆర్ఎస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక తెలంగాణ రైతాంగం యూరియా కట్టల కోసం ఏనాడన్నా క్యూ లైన్లో ఉన్నటువంటి దాఖలాలు ఉన్నాయా ఎక్కడైనా? ఇవాళ మనం చూస్తూ ఉన్నాం రాష్ట్ర వ్యాప్తంగా అనేక సహకార సంఘాల ముందు ఈరోజు చెప్పులు క్యూ లైన్లో పెట్టి రేయింబగుళ్ళు అక్కడే పడుకొని యూరియా కట్టల కోసం క్యూ లైన్లోనే పడుకొని ఆడవాళ్ళు ఏ రకంగా వాళ్ళ యొక్క గోడుని ఎల్లబోసుకుంటున్నారో సోషల్ మీడియా ద్వారా మనం అనేక రకాలుగా వింటా ఉన్నాం, చూస్తూ ఉన్నాం. ఇటువంటి దుర్భర పరిస్థితి, ఇటువంటి గత్యంతరం ఎందుకు వచ్చింది తెలంగాణ రాష్ట్రానికి? పది సంవత్సరాల బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఈ పరిస్థితి ఎందుకు లేదు? ఆనాడు ఉంది కూడా బీజేపీ ప్రభుత్వం కేంద్రంలో ఉంది, ఈ రోజు ఉంది బీజేపీ ప్రభుత్వం. అయినా ఆ రోజు తెలంగాణ రాష్ట్రంలో బీఆర్ఎస్ ప్రభుత్వం యొక్క ముందు చూపుతో రైతులకు అవసరమైనటువంటి యూరియాని సకాలంలో అందించి ఎక్కడ యూరియా కొరత అనేది లేకుండా చూసినటువంటి బీఆర్ఎస్ ప్రభుత్వానికి, కాంగ్రెస్ ప్రభుత్వానికి ఇవాళ మనం రైతులు రైతాంగం తేడా చూస్తూ ఉన్నారు అనేక విషయాల్లో. ఎందుకేశారా బాబు ఈ కాంగ్రెస్ ప్రభుత్వానికి ఓటేసామని కాంగ్రెస్ ప్రభుత్వానికి ఓటేసిన వాళ్ళు ఇవాళ బాధపడతా ఉన్నారు. అనవసరం కాంగ్రెస్ ఓటేసాం, ఇలా ఉంటుంది అనుకున్నాం, అలా ఉంటుంది అనుకున్నాం. కానీ గత అరవై అరవై ఐదు సంవత్సరాలు పాలించిన కాంగ్రెస్ ప్రభుత్వమే తిరిగి మళ్ళా ఈ రోజు అధికారంలో తెలంగాణ రాష్ట్రాన్ని పరిపాలిస్తూ ఉంది. ఆనాటి రోజులే ఈనాడు ఉన్నాయి. మార్పు అంటే ఇదా అని నోరు మీద వేలేసుకునేటటువంటి ప్రతి ఒక్కళ్ళు, రైతాంగం ఏంటి, విద్యార్థులు ఏంటి, నిరుద్యోగులు ఏంటి, ఉద్యోగులు అయితే వాళ్ళు ఎన్నో కళ్ళగన్నారు తమ యొక్క డిమాండ్ల గురించి. ఇంకేముంది, మీకు మొత్తం అన్ని రకాలుగా మీ యొక్క కోరికలన్నీ నెరవేరుస్తామని చెప్పేసి అధికారంలోకి వచ్చి ఇవాళ అధికారులు, అధికార యంత్రాంగం మొత్తం కూడా ఇవాళ తెలంగాణ ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం మీద వ్యతిరేకంగా ఉంది. ఇటువంటి నిరంకుశ పాలన సాగిస్తున్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం తమ యొక్క తప్పులను కప్పిపుచ్చుకోవడం కోసం కాళేశ్వరం యొక్క విచారణను ఒక ప్రైవేటు వ్యక్తుల చేత విచారణ చేయించి తిరిగి మరలా దాన్ని ఈరోజు సిబిఐకి అప్పగించడం అనేది వీరి యొక్క చేతగాంతనానికి నిదర్శనం. ఇరవై నెలలు అవుతుంది అధికారంలోకి వచ్చి కాళేశ్వరంలో తప్పులు జరిగాయి, దాన్ని సరిదిద్దాల్సినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం దాన్ని రిపేర్లు చేయకుండా వేల ఎకరాలకి ఇవ్వడం కూడా అందుట్లో తప్పులు జరిగినాయని విచారణ జరిపెట్టాలని చేపట్టి కూడా ఇవాళకి వేల ఎకరాల లక్షల ఎకరాలకి నీరు అందిస్తున్నటువంటి కాళేశ్వరం ప్రాజెక్టుని సిబిఐ విచారణకు అప్ప ఈ ఇటువంటి కళ్ళబొల్లి మాటలు అనవసరంగా టాపిక్ డైవర్ట్ చేసే విషయాలను మానేసి రాష్ట్ర ప్రభు రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలకి ఏం అవసరం ఏంటనేది గ్రహించి ఈరోజు యూరియా అవసరం రైతులకి, అన్ని పొట్ట దశలో ఉన్నటువంటి వరి పొలాలకు కూడా ఇవాళ వేరే కాంప్లెక్స్ ఎరువుల ధరలు కూడా కొనేటట్లు లేవు. కాబట్టి రైతులకు అవసరం ఎంత అవసరమైతే అంత మేరకు యూరియాని కేంద్ర ప్రభుత్వం దగ్గర కొట్లాడి ఇవాళ రైతులకు యూరియా అందించాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం ఎక్కువనైనా కళ్ళు తెరిచి అనవసరంగా కేసీఆర్ మీద, గత బీఆర్ఎస్ ప్రభుత్వం మీద నిందారోపణలు చేస్తూ కాలం ఎలదీయటం కాకుండా రాష్ట్ర ప్రభుత్వంలో రాష్ట్ర ప్రజలకు ఏం అవసరం ఉందో వాటిని గమనించి వాటిని అందజేసి ప్రజాపాలన సాగించాలని కోరుకుంటూ భవిష్యత్తులో ఇటువంటి దుశ్చర్యలను ఇలాంటి వాటిని ఖండిస్తూ ముందు ముందు ఈ ఉద్యమాలు అనేవి ఇంకా ఉధృతమైతే తప్ప తగ్గవు. మీ ఇటువంటి వికృత చేష్టలు అనేది నిలిపేయాలని కోరుతూ బీఆర్ఎస్ మండల బీఆర్ఎస్ తరఫున మరొకసారి హెచ్చరిస్తా ఉన్నాం. మీ యొక్క కుట్రల్లో కుతంత్రాలు సాగమని చెప్పేసి అప్పటికే రెండు సంవత్సరాలు మీ యొక్క పరిపాలన చేతగాని పరిపాలన అయిపోయింది. త్వరలోనే ఈ యొక్క చేతగాని ప్రభుత్వానికి చరమగీతం పాడే రోజులు దగ్గరనే ఉన్నాయని హెచ్చరిస్తా ఉన్నాం. జై తెలంగాణ, జై తెలంగాణ.
ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో అన్ని అమలు కాని హామీలు చెప్పి కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి గత రెండు సంవత్సరాలు అయింది. రెండు సంవత్సరాల నుంచి ఏ ఒక్క సామాజిక వర్గాన్ని కూడా విస్మరించి అందరినీ కూడా మాయ మాటలతో అధికారంలోకి వచ్చి ఇవాళ పరిపాలన చేస్తా ఉన్నారు. వారు ధ్యేయం ఏంటి అంటే అంతా అణిచివేత తప్ప అభివృద్ధి లేదు, ఏమీ లేదు. ఇవాళ కాళేశ్వరం కట్టారంటే అది ఎన్ని లక్షల కోట్లు పెట్టి కట్టారు, ఎన్ని తెలంగాణ జిల్లాల్లో ఎడారి భూములకి ఎంత వ్యవసాయ యోగ్యతగా ఉన్నదనేది గత రెండేళ్లలో మనం అందరం చూసిందే దాని పరిపాలన. కానీ ఈనాడు దాన్ని పక్కన పెట్టి ఎక్కడో రెండు పిల్లలు గుంగినాయి అని చెప్పి దాన్ని బూసిగా చూపిస్తా దాని మీద ఇవాళ ఒక కమిషన్ని సిబిఐ ఎంక్వైరీకి ఒప్పచెప్పి బదనాం చేసే పరిపాలన చేస్తా ఉన్నారు తప్ప మాది ప్రజాపాలన అని చెప్పి అన్ని మాయ మాటలతోని ఇవాళ గత పది సంవత్సరాలు రైతులు ఏనాడన్నా రోడ్డు ఎక్కారా? యూరియా లేక ఇవాళ రైతులు ఇవాళ కాదు నిన్న కాదు గత నెల రోజుల నుంచి కూడా ప్రతి ఒక్క జిల్లాలో ప్రతి ఒక్క సొసైటీ కార్యాలయ కాడ రాత్రి మగుళ్ళు చెప్పులు క్యూలో పెట్టి రైతులు ఉంటున్నటువంటి సందర్భం ఉన్నది.
నువ్వు కొంచెం కొంచెం రెండు మాటలు.
చేతగాక నెపం నెట్టుకుంటా వారు అణిచివేత ధోరణిలో చేస్తున్నారు తప్ప ఏ ఒక్క వర్గానికి కూడా న్యాయం చేసేటువంటి పరిపాలన లేదు అని ఇవాళ జనం అందరూ కూడా గమనించారు. రాబోయే రోజులలో చేత కాకపోతే దిగిపోండి, లేకపోతే దించే రోజులు దగ్గరకు వస్తున్నాయి. రైతాంగం ఓటర్స్ మొత్తం కూడా ఈ యొక్క రెండు సంవత్సరాలు ఇచ్చారు. చేతగాని వాళ్ళు దిగిపోవాలని చెప్పి అందరూ కూడా ముక్త కంఠంతో ఖండిస్తా ఉన్నారు. కాబట్టి దయచేసి మీరందరూ కూడా ఇప్పటికైనా మేల్కొని గత రెండు సంవత్సరాలు కాకుండా జరగబోయే కాలంలో నాయన పేద ప్రజానీకానికి కానీ రైతులకు కానీ అన్నిటికీ కూడా మంచి కార్యక్రమాలు చేపడతారని చెప్పి ఇప్పటికైనా కనువిప్పు కలగాలని చెప్పి ఈ యొక్క ధర్నాను ఉద్దేశించి ఈ విధంగా మేము నిరసన కార్యక్రమం చేయటం జరిగింది. దాన్ని పరిగణలోకి తీసుకొని ఇప్పటికైనా జ్ఞానోదయం కావాలని చెప్పి డిమాండ్ చేస్తా ఉన్నాము. జై తెలంగాణ, జై తెలంగాణ.
మూడు వందల ఎనభై పిల్లర్లు కుంగిపోవాలా? మరి ఒక్క పిల్లర్నే కుంగగొట్టి దాన్ని ఆయుధంగా వాడుకుంటుంది ఈ గవర్నమెంట్. ఏదన్నా ఉంటే లోపం ఉంటే ఆ లోపాన్ని సరి చేయాలా, ఒక పక్క రైతాంగానికి నీళ్ళు ఇవ్వాలా, ఇవ్వాల్సింది పోయి మొత్తం వదిలేసేసి ప్రచారానికి ఆ డ్యామ్ పనికిరాదు అని ఉద్దేశకంగా ఉద్దేశ పూర్వకంగా ఈ గవర్నమెంట్ చెప్పుకుంటూ ఈ ఈ రైతాంగాన్ని మందు కట్టల కోసం ఎంతో ఇబ్బంది పెడుతుంది. మరి వాళ్ళకి పెరగలేదా? ఒక ఒక పక్క అంటున్నారు రేవంత్ రెడ్డి గారు కాళేశ్వరం వాటర్లు వండుకుంటేనే లక్షల ఎకరాలు పంటలు పండిని, ఒక పక్క రైతాంగానికి మందు కట్టలు వండుకుంటేనే పంటలు పండుతాయా అని మేము ఇవాళ ఈ ఈ ధర్నాన్ని ఉద్దేశించి అడుగుతున్నాం. మరి ఈ గవర్నమెంట్ మరి ఇప్పటికైనా కానీ కనువిప్పు కలిగి ఈ స్థానిక సంస్థలో ఎలక్షన్లు వస్తున్నాయి అనే ఉద్దేశంతోనే ఇవాళ మందు కట్టలు వచ్చినాయి. ఒక రంగా ఇచ్చేటట్టు లేరు, వచ్చినా కానీ మూడు వందల యాభై మంది ఉన్నారు ఆడ రైతులు. మనిషికి కూడా అరకట్ట ఇయ్యలేని అంటే దుస్థితిలో ఉంది ఈ గవర్నమెంట్. కాబట్టి మొత్తం రైతాంగం ఇప్పటికైనా సరే ఆలోచించి వచ్చే స్థానిక సంస్థలు ఎలక్షన్లో ఈ గవర్నమెంట్కి బుద్ధి చెప్పవలసిందిగా విజ్ఞప్తి చేస్తూ ఈ అవకాశం ఇచ్చిన.
కూడా ప్రత్యేకమైన బీఆర్ఎస్ తరఫున వందల నమస్కారాలు తెలియజేస్తున్నా. నాకంటే ఇంక మేము మాట్లాడేది ఏం లేదు, నాకంటే ముందుగానే పెద్దలు అన్నీ మాట్లాడారు. నేను చెప్పాల్సింది ఏంటంటే, ఇంత ప్రతికూలమైన పరిస్థితుల్లో కూడా బీఆర్ఎస్ కార్యకర్తలే కానీ రైతులే కానీ ఈ కార్యక్రమాన్ని పిలుపుని ఎమ్మనే పిలవంగానే స్పందించినందుకు మనలో ఈ యొక్క యూనిటీని కూడా చూసి అనేకులు కూడా సిగ్గుపడులాగా మీరందరూ వచ్చారు. ఇట్లాంటి యూనిటీ ఇప్పుడు ఎప్పుడు ఎల్లప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుచు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు నా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. జై.